హాయ్ అండి, శివయ్యకు ఎంతో ఇష్టమైన ఈ కార్తీక మాసంలో నారికేళ దీపాన్ని ఎలా వెలిగించాలి, ఏ విధంగా వెలిగిస్తే మనకి ఇంట్లో ఉన్న సర్వదోషాలు నశించి మంచి జరుగుతుంది అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. నేనైతే మొదటి కార్తీక సోమవారం రోజు ఈ నారికేళ దీపాన్ని మా ఇంట్లో వెలిగించడం జరిగింది. ఈ కార్తీక మాసంలో ఎప్పుడైనా కూడా మీరు ఈ దీపాన్ని ఇంట్లో వెలిగించుకోవచ్చు. ఇప్పుడు ఎలా వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి, అదేవిధంగా పూజ పూర్తయిన తర్వాత మనం ఆ దీపాన్ని ఏం చేయాలనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా మనం నారికేళ దీపాన్ని వెలిగించడానికి మనకి ఒక ఇత్తడి పాత్ర కావాలి. ఇలా ఇంట్లో ఉన్న ఇత్తడి గిన్నె లేదంటే ఇత్తడి ప్లేట్ ఉంటుంది కదండి, ఆ ప్లేట్ని తీసుకొని మనం ఈ ప్లేట్ని శుభ్రపరచుకోవాలి. ఇలా శుభ్రం చేసిన తర్వాత మనం ఈ ప్లేట్ మొత్తానికి కూడా మనం పసుపు పూసుకోవాలి. పసుపు పూసిన తర్వాత ఇంట్లో ఉన్న కుంకుమతో ఇలా చక్కగా బొట్లన్నీ పెట్టుకోవాలండి. ఈ దీపాన్ని మనం కార్తీక మాసంలో ఏ రోజైనా సరే వెలిగించుకోవచ్చు. ముఖ్యంగా కార్తీక సోమవారాల్లో వెలిగిస్తే చాలా అంటే చాలా మంచిది. మీ ఇంట్లో ఎన్ని దోషాలు ఉన్నా కూడా పోయి మంచి సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉంటారు. నేనైతే ప్రతి కార్తీక మాసంలో ఈ దీపాన్ని మా ఇంట్లో వెలిగిస్తూ ఉంటాను. మనం ఈ ఇత్తడి పళ్ళానికి పసుపు పూసుకొని బొట్లు బాగా పెట్టుకున్న తర్వాత ఈ పళ్ళెంలో మనం బియ్యాన్ని పోసుకోవాలి. పళ్ళెం సైజుని బట్టి మనం బియ్యం పోసుకోవాలి. దీంట్లో దీపం మనం పెట్టుకోవడానికి సరిపోయేంత ఎత్తు వచ్చినంత వరకు ఈ బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. దీపం అనేది కొండెక్కిన తర్వాత మనం ఈ బియ్యాన్ని నానబెట్టేసి, బియ్యం నానిపోయిన తర్వాత ఆ బియ్యాన్ని మనం మన ఈ వీధులకు వచ్చే ఆవుకు కానీ లేదంటే ఎక్కడైనా దూరంగా ఆవులు ఉంటాయి కదండి, ఆ ఆవులకి ఈ బియ్యం అనేది ఈ నానిన బియ్యాన్ని పెడితే చాలా మంచిది. బియ్యాన్ని అయితే నానబెట్టే పెట్టండి, పొడి బియ్యం అయితే ఆవుకు పెట్టకండి. ఇలా నానబెట్టిన బియ్యం ఆవుకు పెడితే చాలా అంటే మంచిది. ఇలా మనం బియ్యాన్ని మొత్తం ఇలా దీపానికి సరిపోయేటట్టుగా వేసుకొని ఈ దీపాన్ని మనం పువ్వులతో అలంకరించుకోవాలి. మనకి అందుబాటులో ఉన్న పువ్వులతో చక్కగా ఈ దీపాన్ని అలంకరించుకుంటే చాలా బాగుంటుందండి. స్వామివారికి ఇష్టమైన పువ్వులతో కూడా మనం ఈ దీపాన్ని అలంకరించుకోవచ్చు. స్వామివారికి ఇష్టమైన కోటిలింగాల పుష్పాలతో కానీ లేదంటే నార్మల్గా మనకి దొరికే పువ్వులతో కానీ మనం ఈ నారికేళ దీపాన్ని బాగా అలంకరించుకొని మనం ఈ దీపం పెట్టుకుంటే మనకి ఎంతో మంచిది. ఇలా అలంకరించుకున్న తర్వాత ఒక కొబ్బరికాయని తీసుకొని దాన్ని చక్కగా పగలగొట్టుకోవాలండి, సమానంగా వచ్చేటట్టు. ఇలా పగిలిపోయిన ఈ కొబ్బరికాయని తీసుకొని మనం పసుపు రాసుకోవాలి. పసుపు అనేది చాలా మంచిదండి. మనం పూజల్లో అన్ని అన్నిటికీ కూడా మనం పసుపు అనేది ఉపయోగిస్తాము, మనకు అది బాగా తెలుసు. ఇలా కొబ్బరికాయకి చుట్టూ కూడా మనం పసుపు రాసుకొని మనం కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. ఈ నారికేళ దీపాన్ని మనం ఇంట్లోనే కాకుండా దేవాలయ ప్రాంగణంలో కూడా వెలిగించుకోవచ్చు. ఇది కార్తీక మాసంలోని స్పెషల్గా మనం శివయ్య కోసం వెలిగించే దీపం అని చెప్పుకోవాలి.
ఇలా కొబ్బరికాయకి చక్కగా పసుపు కుంకుమతో బొట్లు పెట్టేసుకున్న తర్వాత మనం ఈ బియ్యంలోని మనం మధ్యలోని ఇలా పెట్టుకోవాలండి. దీపం పెట్టుకోవడానికి అనువుగా ఉండేటట్టుగా పెట్టుకోవని. ఈ దీపాన్ని మనం ఆవు నెయ్యితో వెలిగిస్తే చాలా మంచిదండి. నేనైతే ఇక్కడ ఆవు నెయ్యితోనే వెలిగిస్తాను ప్రతి సంవత్సరం కూడా. అలాగే ఈ సంవత్సరం కూడా ఆవు నెయ్యినే తీసుకున్నాను. ఇలా వేసుకొని మనం ఈ నారికేల ద్వీపంలో మూడు ఒత్తులను పెట్టుకోవాలండి. మూడు ఒత్తులు పెట్టుకుంటే చాలా మంచిది. ఇలా మూడు ఒత్తులను పెట్టుకున్న తర్వాత మనం వెలిగించుకోవాలి. ఎక్కువగా ఈ దీపం అనేది సాయంకాలం పూట అంటే ఆరు తర్వాత వెలిగిస్తే చాలా మంచిది. కార్తీక సోమవారాల్లోని లేదంటే కార్తీక మాసంలో ఎప్పుడైనా కూడా ఈ దీపాన్ని ఇంట్లోనైనా వెలిగించవచ్చు. అలాగే గుడి ప్రాంగణంలో కూడా మనం వెలిగించుకోవచ్చు. ఇలా వెలిగించడం వల్ల మనకి ఇంట్లో ఉన్న అన్ని దోషాలు పోతాయండి. అంతేకాకుండా ఎన్నో ఐశ్వర్యాలను ఇచ్చే ఈ నారికేల దీపాన్ని మీరు కూడా ఈ కార్తీక మాసంలో తప్పకుండా మీ ఇంట్లో వెలిగించి ఆ శివయ్య ఆశీస్సులు పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వడం అయితే మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వడం మర్చిపోకండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you friends. Bye bye.